అందరికీ నమస్కారం అండి. జై గురుదేవ్ దత్తాత్రేయాయ నమః. లలితాదేవి భండాసుర సంహారానికి ఏ విధంగా బయలుదేరిందో ఇప్పుడు విందాం. లలితాదేవి దేవతల కోరికలను మన్నించి భండాసురుణ్ణి సంహారానికి బయలుదేరింది. శక్తిసేన చేత మ్రోగించబడిన యుద్ధభేరీలకు నాలుగు దిక్కులు దద్దరిల్లుతున్నాయి. లలితాదేవి అంకుశాస్త్రం నుండి సంపత్కరి అనే దేవి వెలువడి సైన్యాన్ని తీసుకుని ముందుగా బయలుదేరింది. సంపదేశ్వరిని అనుసరించి ఏనుగులు, గుర్రాలు, రథాలు బయలుదేరాయి. సంపదేశ్వరి రణకోలాహలమనే ఏనుగులను అధిరోహరించి ముందు నడిచింది. ఆమె ధరించిన కంటక కవచం ప్రకాశిస్తుంది. ఆమె చేతిలోని ఖడ్గం యముని చేతిలోని పాశంలాగుంది. లలితాదేవి పాశము నుండి పుట్టిన స్త్రీ అను శక్తి గుర్రాన్ని ఎక్కి బయలుదేరింది. ఆమె వెనకాల ఆశ్విక దళం బయలుదేరింది. స్త్రీ అపరాజితం అనే అశ్వాన్ని అధిరోహరించి ముందుకు కదిలింది. ఆమె చేతిలో పాసం, అంకుశం, బెత్తం, పగ్గం పట్టుకుని వెళుతుంది. తర్వాత దండనాథుని సైన్యం వెళుతుంది. చండీ శక్తులు సైన్యాన్ని తీసుకుని బయలుదేరాయి. దున్నపోతు గుర్తు కలిగిన, మృగాలు గుర్తు కలిగిన, సింహం గుర్తులు గల పతాకాలు ధరించి సైన్యంతో కదిలింది. దండనాథుని రథంపై ఉన్న తెల్లగొడుగులు చంద్రుల్లా ప్రకాశిస్తుంది. వారి వెనకాల వారాహిముఖి బయలుదేరింది. వారాహి సైన్యం 1000 దున్నపోతులపై అధిరోహరించి ఉంది. లలితాదేవి పాశము నుండి జన్మించిన స్త్రీ రథాన్ని దిగి వజ్రఘోషము అనే సింహాన్ని ఎక్కి యుద్ధానికి బయలుదేరాయి. ఆమె సైన్యాన్ని చూసి ముల్లోకాలు ఉద్వేగాన్ని పొందాయి. విమానంలో ప్రయాణిస్తున్న దేవతలు ఆమెను చూసి నమస్కరించారు. ఆమెకు పంచమి దండనాథ సంకేత సమయేశ్వరి, సమయ సంకేత, వారాహి, పోత్రిని, వార్తాళి, మహాసేన, ఆజ్ఞ, చక్రేశ్వరి, అరంగి అని 12 పేర్లున్నాయి. ఈ నామాలను ఉచ్చరించిన వారికి దుఃఖాలుండవు. విన్నారు కదండి, మిగిలినది రేపటి భాగంలో విందాం. ఇటువంటి ఆసక్తికరమైన దేవతా స్త్రీల కథలను వినాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.